హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులందరికీ కూడా అద్రిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఎవరికైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నాయో వారందరి కోసం కూడా సంక్రాంతి కిట్లు అయితే రెడీ అయిపోయాయి అనమాట. మరి ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయండి. సంక్రాంతి కిట్లు ఇవ్వబోతున్నారు, దాంట్లో పట్టు చీరలు ఉంటున్నాయి, అదేవిధంగా డబ్బులు కూడా ఇస్తున్నారని చెప్పేసి చాలా రకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ న్యూస్లో ఎంతవరకు నిజముంది, మరి నిజంగా సంక్రాంతికి ఈ యొక్క చంద్రన్న కానుకలు అయితే ఇస్తున్నారా, ఇస్తే ఎప్పటి నుంచి ఇస్తారు, దీనికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరన్న పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైతే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తారో వారికి ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తెలుస్తుంది. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివ్లో ఉంచుకోండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలవడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి సమాచారం కూడా మీరు వెంటనే ఫోన్లో తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి వివరాలకు వెళ్ళిపోతే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి రెండు వేల ఇరవై ఆరులో సంక్రాంతి పండుగ మనందరికీ కూడా అతిపెద్ద పండుగ అనమాట. ఈ పండుగను పురస్కరించుకుని ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో ప్రతి కుటుంబానికి కూడా సంక్రాంతి కిట్లు అనేవి పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ చంద్రన్న కిట్లు యథావిధిగా రేషన్ డీలర్ షాప్ నుంచి మనకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి మనకి ఇంకా ఇంకొక వారం రోజుల్లోనే పండగ అనేది రాబోతోంది. ప్రతి నెల కూడా ఫస్ట్ తారీఖు ఫస్ట్ తారీఖే యొక్క రేషన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. పాత పద్ధతిని తీసేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు రేషన్ తెచ్చుకునే విధంగా కొత్త వెసులుబాటును కూడా కొత్త కొత్త మార్పులు అయితే రేషన్ కార్డు విధానంలో తీసుకురావడం అయితే జరిగింది. అదేవిధంగా ఎవరైతే రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా వెంటనే రేషన్ కార్డు కోసం అప్లై చేసుకునే అవకాశాన్ని, అదేవిధంగా అప్లై చేసుకున్న వారికి ఇరవై రోజుల్లోనే రేషన్ కార్డు వచ్చే విధంగా పలు రకాల మార్పులను అయితే రేషన్ కార్డుల విధానంలో తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే ఇక మరి మనకి తాజాగా సంక్రాంతి చంద్రన్న సంక్రాంతి కానుకలు అయితే ప్రకటించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఈ కిట్లను ప్రజలందరికీ కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మరి మనకి సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి ఒక్క పేదవాడు కూడా ఎంతో ఆనందంగా పండుగ జరుపుకోవాలని చెప్పేసి ఈ కిట్లో ఆరు రకాల సరుకులు సరుకులు ఉంటాయండి. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క స్పె స్పెషల్గా సంక్రాంతికి సంబంధించి నిత్యావసర వస్తువులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారనమాట. ఈ వీటిలో ఒకసారి మనం చూసుకుంటే కనుక ఈ చంద్రన్న సంక్రాంతి కిట్లో ఏమేమి ఉంటాయని చెప్పి ఒకసారి చూసుకుంటే ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ పచ్చిశనగపప్పు, ఒక కేజీ మినప్పప్పు, ఒక కేజీ గోధుమ పిండి, ఒక కేజీ బెల్లము, అదేవిధంగా ఒక పామాయిల్ ప్యాకెట్, దీంతో పాటుగా వంద గ్రాముల వరకు నెయ్యి అనేది ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మరి ప్రతి పేదవాడు కూడా ఎంతో ఆనందంగా పండుగ జరుపుకోవాలన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇప్పటికే పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ కిట్లు అనేవి రెడీ చేసి సిద్ధంగా ఉంచారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క కిట్లు అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట.
అదేవిధంగా ఈ వీటితో పాటుగా మూడు వేల రూపాయలు నగదు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారండి. వీలైతే మహిళలకు చీరలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో దసరాకి మరి బతుకమ్మ చీరలు ఏ విధంగా అయితే పంపిణీ చేస్తున్నారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతికి చీరలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పటికే దీనిపైన క్యాబినెట్లో సమావేశాలు జరిపి చర్చించి ఆమోదించడం కూడా జరిగిందండి. అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి సంబంధించి కీలక వ్యాఖ్యలు కూడా చేయడం అయితే జరిగిందన్నమాట. ప్రతి పేదవాడు ఎంతో ఆనందంగా పండుగ జరుపుకోవాలంటే కనుక ఈ యొక్క చంద్రన్న కిట్లు అనేవి పంపిణీ చేయాలని చెప్పేసి ఆయన కూడా స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా చంద్రన్న సంక్రాంతి కానుకలో ఈ నేను చెప్పినటువంటి ఈ పలు రకాల సరుకులు అనేవి ఖచ్చితంగా ఉంటాయండి. కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే రేషన్ అనేది పంపిణీ అయిపోయింది. కొత్తగా ఈ రేషన్ కిట్లు అనేవి ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. మరి మనకి ఇస్తే ఒకవేళ వన్ డే నుంచి అంటే రేపటి నుంచి ఒక కిట్లు అనేవి పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా కోసం కూడా ప్రతి కుటుంబానికి ఒక్కొక్క కిట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ సరుకులన్నీ కలిపేసి ఒక సంచిలో వేసి వీటిని కిట్ రూపంలో తయారు చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఆనందంగా పండుగ జరుపుకోవటం కోసం మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలందరినీ ఉద్దేశించి ఈ యొక్క చంద్రన్న కానుక అయితే ఇవ్వబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. దీనిపైన మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.